హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala ఎల్వి లాగ్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే మేము మళ్ళా ఊరికి వెళ్తున్నాము. అట్లాగా నడుచుకుంటూ పిల్లలు మేము వెళ్తూ ఉన్నాము. దో మా చిన్నాడు చూస్తే ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ఈరోజు ఎలా మేము వెళ్ళే రోజు ఫ్రైడే కాబట్టి ఇదేంటంటే ఫ్రైడే సాటర్డే లాగా అనమాట. ఇంకా ఫ్రైడే కాబట్టి ఎట్లా ఖాళీ ఉన్నాయండి. ఫస్ట్ ఏమో జా అదేంటి రిజర్వేషన్ లేక మళ్ళా పినాకిని అండి. ఇది కొంచెం ముందుకెళ్ళగానే జనరల్ సీట్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది అయితే పడుకున్నారు, సరే వాళ్ళు లేపడం ఎందుకులే అలా ముందుకు వెళ్తే ఎలాగో ఉన్నాయి. కానీ వాళ్ళు లేక వాళ్ళు కానీ లేకపోతే లేపుదాంలే అనుకున్నాము. కానీ సీట్లు చాలా ఉన్నాయి కాబట్టి ముందుకు వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా వాడైతే ఇంక ఇక్కడంతా అయితే అటు ఇటు తిరుగుతూ రచ్చ చేస్తున్నాడు, గోల గోల చేస్తున్నాడు. మళ్ళీ ఏంటంటే అక్కడ వాళ్ళని కదిలించుకోవడం, మా వాడిని ఏంటంటే ఇక్కడ ఈ సీట్లో కొంచెం అటు సైడ్కి వెళ్ళంటే ఫ్రీగా, ఇటు సైడ్ ఎండ ఉందండి నేను కూర్చున్న సైడు, ఇంకా అటు సైడ్ కూర్చోండ్రా ఫ్రీగా ఉంటుందని చెప్పంటే ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చున్నారు ఇద్దరు. మరలా ఏంటంటే దిగిన తర్వాత కూడా మళ్ళీ నా ప్లేస్కి వచ్చారు ఇద్దరు. వీళ్ళిద్దరు ఆటలు చూసారా, ఇలా ఆడుకుంటూ ఉన్నారు. మా పెద్దోడిని అయితే తన్నేస్తున్నాడు. మా పెద్దోడిని ఏంటంటే ఇది ట్రైన్ నాన్న, వాడితో ఎక్కువ ఉండబాకు, చిన్నోడు కదండి వాడికి తెలియదు కదా, ఇంకా కింద పడితే అట్టుంటాడు. అబ్బా చమ అస్సలకి చెమటలు భయంకరంగా అండి. మేము ఆ రోజు అయితే ఎండ ఉండిందండి, అసలు ఊపిరి కూడా ఆడలేదనమాట, అంత భయంకరమైన ఎండలో బయలుదేరాము. యాక్చువల్గా వెళ్ళేవాళ్ళం కాదు కానీ ఇంకా అక్క కూతురుది ఫస్ట్ యానివర్సరీ అనమాట, వెడ్డింగ్ యానివర్సరీ, ఇంకా దానివల్ల వెళ్ళాము. అది కాకుండా పాపం ఊరు నుంచి వచ్చారు కదా, చూసారా మా చిన్నాడు ఇలాగా ఇలా పడుతూ ఉంటాడు. ఇంకా సరే పని అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరు అలా సరదాగా సరదాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. అసలు మా వాడైతే నాన్ స్టాప్గా ఎక్కినప్పటి నుంచి ఆడుతూనే ఉన్నాడు. మేము నేను వెళ్ళిన తర్వాత ఏంటంటే జస్ట్ అలా వెళ్ళాను, అనౌన్స్మెంట్ ఇస్తున్నా గబగబా టికెట్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళామండి. అంతకుముందు వెళ్ళినప్పుడు టికెట్ కూడా తీసుకోలేదు, హడావిడిగా ఎక్కేసాను. ఈసారి తీసుకున్నాను అనమాట టికెట్. ఇంకా అలాగా హడావిడిగా అయితే ఎక్కేసాను ట్రైన్ అయితే. కాకపోతే పోయినసారి ఏంటంటే కొంచెం స్టాండింగ్, ఈసారి ఏంటంటే పర్వాలా సిట్టింగ్ పొజిషన్లో కూర్చున్నాం అనమాట. బాగానే అంత జనాలు అయితే లేరు. ఇంకా ఫ్రైడే కదండి దానివల్ల. అది కాకుండా అందరూ ఊర్లు వెళ్ళి కూడా వచ్చేస్తుంటారు అనుకుంటున్నాను. స్కూళ్ళు కూడా దగ్గర పడ్డాయి కదా పిల్లలకైతే. ఇదో మా వాడు చూసారా, అనకుండా వాళ్ళని ట్రైన్లో ఎవరున్నా కానీ వాళ్ళు ఎవరైనా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఇంకా వాళ్ళందరినైతే ఇంకా అట్లా అట్లా పలకరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే మా పక్క సీట్ ఖాళీ అయిపోతుంది. ఇంక ఈ పిల్లలేమో కాముగా ఉంటారు. మేము అటు వస్తాం మా ఇటు ఎండ నాన్న అటే ఉండండి నాన్న అంటే, ఆహా లేదు మా అటే వస్తామని చెప్పని ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సరే వచ్చారు. ఇంకా మా చిన్నాడైతే ఎట్టకేలకు నిద్రపోయాడండి. నేను ఏంటంటే బిస్కెట్స్ కూడా తీసుకెళ్ళాను, అంతేం తినలేదు వీళ్ళు. వీడేంటంటే ఈరోజు నిద్రపోలేదనమాట. దానివల్ల ఏంటంటే నిద్ర నిద్రపోలేదు.
లేదులెండి. దానివల్ల ఇంకా ఇలా ఇంకా నెల్లూరు వస్తుందనంగా ఇలా నిద్రేశాడు మా చిన్నాడైతే. వీడంతేనండి, నిద్రపోతే ముందుగా అది కూడా కాదులెండి, చల్లగా అంటే నిద్రపోయేవాడు కానీ చల్లగా లేదు కదా, దానివల్ల ఏంటంటే నిద్రపోలేదనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇంతకుముందు నేను నెల్లూరు నుంచి ఇక్కడ జాబ్ సూళ్లూరుపేట జాబ్ చేస్తున్నాం కదా, అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేసుకున్నప్పుడు ఇటు సైడ్ అయితే అస్సలు ఇల్లులు లేవండి. ఇది వేదాయపాలెం అనమాట. వేదాయపాలెము సౌత్ అంటారు కదా, ఈ రెండు వస్తాయి. అస్సలంటే ఇక్కడ అసలు సరౌండింగ్ అసలు ఇల్లులు ఉండేది కాదండి, ఖాళీగా అలాగా ఏదో ప్లేస్ అలా ఉండేదన్నమాట. ఇప్పుడు చూసారా అసలు ఎంత డెవలప్ అయిందంటే, ఇంకా ఈ ముందు ఏంటంటే ఎవరెవరో చిన్న చిన్న గుడిసెలు అలా వేసుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా లేవన్నమాట, మొత్తం తీసేసి ఇంకా ఇలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అలాగా కట్టుకొని ఉన్నారనమాట. ఈ చెట్లు చూసారా, కొంచెం లైట్గా అయితే చెట్లు కూడా ఉన్నాయండి. అపార్ట్మెంట్స్ అయితే ఎలాగంటే ఎంత భయంకరంగా ఉన్నాయంటే చాలా అంటే చాలా భలే కట్టేశారండి. భలే డెవలప్ అయిపోయింది అనమాట ఇక్కడంతా. ఇదో సౌత్ స్టేషన్ కూడా దాటింది అనుకుంటున్నాను. ఇంకా అలా అనమాట. అప్పుడు నేను చూసినప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్ అంటే అంత డెవలప్ అయిపోయింది అనమాట. మనిషి మనిషి ఏంటంటే ఆడ ఏమంటారు పొలాలు కానీ అన్నీ తీసేసి ఇంకా ఇల్లులు కట్టుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఏం తింటారేమో అర్థమే కావట్లేదు, అలా చేస్తున్నారు. ఫస్ట్ ఇల్లు కావాలి, ఇలా కట్టేసుకోవాలి, ఆ స్థలం లేకపోతే తర్వాత తిండికి ఏం చేస్తారో ఏమోనండి. ఏమంటారు స్థలాలు కూడా ఏమి లేకుండా అంటే ఖాళీ పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాలు ఏం లేకుండా ఇలా అయితే కట్టేసుకుంటూ ఉన్నారనమాట వీళ్ళు. ఇంక ఈ మధ్యలో ఏంటంటే నేను చదివిన నర్సింగ్ స్కూల్ అంటామన్నమాట మేము, ఆ కాలేజీ అది కనిపిస్తుంది అనమాట. ఈ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఒక మూలగా కనిపిస్తుందండి. నేను ఎప్పుడు ట్రైన్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా చూసుకుంటా, అంటే మూలలో కొంచెం కనిపిస్తుంది అనమాట. అది ఏంటంటే అటు సైడ్కి ఇది సౌత్ ఇప్పుడు వచ్చింది. ఈ సౌత్ దాటిన తర్వాత ఇంకా కొంచెం దూరం వెళ్ళి కానీ మా స్కూ అదే నర్సింగ్ స్కూల్ అయితే కనిపిస్తుంది. ఎప్పుడు నేను చూసుకుంటూ వెళ్తుంటాను. ఇక్కడంతా హాస్పిటల్స్ అన్నీ బాగుంటాయండి. కాపు వీధి నుంచి సారీ అండి, కాపు స్ట్రీట్ అటు ఇది ఏమంటారు, ఇదే గుర్తు రావట్లేదు, ఆ పొగతోట అంటారండి. ఈ ఏరియాలో మొత్తం ఉంటాయన్నమాట హాస్పిటల్స్ మొత్తం. ఇక్కడంతా సరౌండింగ్ మొత్తం హాస్పిటల్స్ ఉంటాయి, భయంకరంగా ఎక్కువ ఉంటాయండి. ఇంకైతే ఇది గేట్ అనమాట. ఇక్కడ అద్దద్దు అక్కడ కనిపిస్తుంది ఆ సరౌండింగ్లో మా నర్సింగ్ స్కూల్ ఉంటుంది. తర్వాత దిగిన తర్వాత దిగిన వెంటనే ఏంటంటే ఇక్కడ జిలేబీ అమ్ముతారండి. ఇదైతే భలే టేస్ట్గా బాగా ఫ్రెష్గా చేస్తారు వీళ్ళు, అంటే ఆ బస్సు ఆగిన చోట. ఇంకా అక్కడ ఏంటంటే పిల్లలిద్దరికి చెరొకటి కొనిచ్చాను జిలేబీ. కొనిచ్చి రెండు కొన్నాము, ఒకటి నేను తిన్నాను, వాళ్ళిద్దరికి హాఫ్ హాఫ్ ఇచ్చాను, మళ్ళీ జలుబు చేస్తుందిలే అని చెప్పని. తర్వాత బాగా ఫ్రెష్గా ఉండేసరికి అక్క కూతురు కూడా ఒక రెండు అయితే తీసుకోరా నాన్న అని చెప్పని నేను ఏంటంటే ఆ బస్సులోనే ఉండి చూస్తూ వాడి చేత ఇంకొక రెండు తీపిచ్చాను. ఎక్కువ తీసుకుందాం అంటే వద్దుకులే అని చెప్పని ఇంకా టూ తీసుకున్నాను.
ఇంక ఇదేంటంటే బస్సు అయితే అక్కడ ఒక పదిహేను నిమిషాలు అయితే పెట్టారండి. ఆటో ఉంటాయి కానీ సరేలే దీంట్లో అయితే కొంచెం ఎక్కువ జనాలు కూడా లేరు, కొంచెం ఫ్రీగానే కూర్చున్నాము. సరే నిదానంగానే వెళ్ళొచ్చులే అని చెప్పని ఇంకా నేనైతే అలా బస్సు అయితే ఎక్కేసానండి. ఇంకా ఎక్కిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది Atmakur bus stand side move అయింది కదా, ఇక్కడంతా షాపులు ఇంతకు ముందు కూడా లాగులు కూడా తీసానండి. ఇంక ఇడంతా షాపులని ప్రొవిజన్ షాప్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంత అసలు అప్పటికి ఇప్పటికీ నేను ఆల్మోస్ట్ అలా ఒక ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందిలేండి. అప్పటికి ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఎంత డెవలప్ అయిందంటే భయంకరంగా డెవలప్ అయింది. ఇక్కడ ఏంటంటే మేము మా చిన్నాడైతే ఆ ట్రైన్ దగ్గర దిగిన తర్వాత అస్సలు లేలేదండి. వాడు నిద్రపోయాడు కదా, దిగిరన్నా కానీ దిగలేదు. నా చెయ్యి అయితే పోయింది, నొప్పి వచ్చేసింది అనమాట. సరేలే అని చెప్పని ఇంకెక్కడ దిగాడు. ఇక్కడ దిగిన తర్వాత మా అక్కోళ్ళ ఇంటికి దారి ఎలా కనుక్కుంటాడో చూద్దాంలే అని చెప్పని అక్కోళ్ళ ఇంటికి వెళ్ళేదాకా నేను షూట్ చేశానండి. అయితే దారి కనుక్కొని అయితే వెళ్ళిపోయాడు అనమాట అక్కోళ్ళ ఇంటికి అయితే. వాడు బాగా గుర్తుపెట్టుకుంటున్నాడు, అంటే ఆ దారి ఎటు వెళ్ళాలి అవన్నీ. కొంతమంది పిల్లలు అయితే మర్చిపోతారు కదా. ఇంకా మా వాడైతే ఏదో ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు చాలా లాంగ్లో నుంచే వాడిని ఎటు వెళ్ళాలంటే అద్దో ఇటు వెళ్ళాలి అని చెప్పని చూపిస్తున్నాడు అనమాట. బాగా గుర్తుపెట్టుకున్నాడండి వీడైతే. ఇంకా ఆ ఆ గొంతు తిరిగేటప్పుడు కూడా మా వాడిని కూడా పెద్దోడు కూడా వెనకున్నాను, వాడు వెళ్తాడో లేదో చూద్దాము అని చెప్పని మా చిన్నోడిని కూడా కొంచెం వెనక పెట్టాను. ఇక్కడ చూసారా అవన్నీ చూస్తూ ఉన్నారు. తర్వాత ఈ ఇసుకుంటే పిల్లకాయలు మట్టిలో ఆడాలని చూస్తూ ఉంటారు కదా, అలా అనమాట. అయితే ఈరోజు అయితే ఎండ అయితే బీభత్సంగా ఉండిందండి. ఇంకా అలా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మేము ఏంటంటే వీళ్ళ పిల్లలు కూడా ఇట్లా బయలుదేరేటప్పుడు ఫుడ్ కూడా ఏమి వండలేదు, జావ ఉంటే జావ తాగారు. ఈ వర్షం వచ్చి ఈ ఎండలకి వాటర్ తాగడమే సరిపోయింది. ఇద్దరు ఇలా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాడు అనమాట. బాగా కనుక్కున్నాడు. తర్వాత ఏంటంటే కాసేపు తర్వాత ఇద్దో ఇవి ఎక్కటం నేర్చేసుకున్నాడంటే, కానీ ఇవి డేంజర్ అనమాట. ఇంకా మేము నేనేంటంటే కింద ఉంటాను, వాడు వెనకాల ఎక్కుతూ ఉంటాను, నేను పట్టుకుంటాను. ఎందుకంటే స్లిప్ అయినా కానీ పడిపోతారు కదండి. ఇంకా అందువల్ల మామూలు మెట్లు కాదు కదా, ఇంకా అందువల్ల నేను కొంచెం జాగ్రత్తగా ఉంటానన్నమాట. తర్వాత పెద్దోడు కూడా పైన ఉన్నాడు. అసలుకి ఎట్టుందంటే ఆ బొమ్మలు ఏవో తెచ్చుకున్నారు, ఆ బొమ్మలతో అటు ఇటు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వీడిని ఏంటంటే నువ్వు పైకి ఎక్కరా, నువ్వు ఎక్కిన తర్వాత వాడు కావాలంటే వాడు తెచ్చుకుంటాడులే అని చెప్పనేసి ఇంకా వీడిని అయితే ఎక్కిచ్చేసాను. నేను కూడా అయితే కాసేపు పైన ఉండేసి పిల్లలతోటి ఇంకా అలాగా ఉన్నాను. మేము వెళ్ళేటప్పటికి అక్క కూతురు ఏంటంటే వాళ్ళ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, కాసేపు ఉండేసి వస్తామని చెప్పి మళ్ళీ వచ్చిందండి. ఇదేంటంటే నైట్ అనమాట. మేము ఏంటంటే ఆ రోజు నైటు, అదే ఫ్రైడే రోజు నైటే వీళ్ళు అదే ఫస్ట్ యానివర్సరీ వెడ్డింగ్ యానివర్సరీ ఉందన్నాం కదా, అప్పుడు వాళ్ళ తమ్ముడు ఇంక బ్యానర్ ఇవన్నీ కడుతూ ఉన్నారు. దానికి ముందే వీళ్ళు ఏంటంటే ఏదో రాళ్ళు పెట్టి కర్రలు పెట్టాలని ట్రై చేశారు. కానీ అదేంటంటే ఇది వెయిట్ ఉందన్నమాట, అది నిలిచేటట్లేదు. చివరికి అక్కడే టైం అయిపోతుంది, త్వరగా కానివ్వండిరా అని చెప్పి నేను గోరింటాకు పెట్టుకున్నాను కాళ్ళకి, చేతులు పెట్టుకుందామంటే సరే ఈ పని ఉంది కదా అని చెప్పి ఇంకా నేను పెట్టుకోలేదనమాట.
ఇంక ఈ అక్క తమ్ముళ్ళు ఇద్దరైతే ఎట్ట చేయాలని ప్లానింగ్స్ అనమాట. అయితే ఇంక వీళ్ళు ఏం చేశారంటే, నేను ఇంకా తీగలాగుంది కదండి, దాన్నే కట్టేసి దానికే కట్టుకుంటారు. ఇంకా కర్ర అయితే ఇంకేమన్నా ఇసుకన్నా ఉంటే దానికి ఆగుతుంది, కానీ ఇసుక కూడా ఏమి తేవాలన్నా కానీ అవైలబుల్ లేదు. ఇటుకరాళ్ళు కూడా తెచ్చి పక్కన పెట్టేశారు వీళ్ళు. ఇంకా అయితే ఇదేంటి, నేనేంటంటే ఆడ కూర్చొని మా చిన్నోడు ఏంటంటే మేలుకొనే ఉన్నాడు అనమాట. వాడిని అట్లా ఇట్లా చేసేసి వాడిని అయితే పడుకోబెట్టేసాము. లేకపోతే మేలుకొనే ఉండేవాడిని. పిల్లి చూసారా, అర్ధరాత్రి కూడా లేదు దీనికి, ఇంకా ఇలాగే తిరుగుతూ ఉంది. ఈ అమ్మాయి ఏంటంటే ఇంకా వాళ్ళ ఆయనకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పని ఇంకా ఇలా అతను కూడా వాళ్ళ హస్బెండ్ కూడా వెళ్ళేసి ఇంక పడుకున్నాడు అనమాట కాసేపు. ఈలోపు వాళ్ళ తమ్ముడు హెల్ప్ తీసుకొని ఇంకా ఇద్దరు మా మా పెద్దోడు కూడా హెల్ లక్కీ కూడా కొంచెం హెల్ప్ చేశాడనమాట. తర్వాత దానికే లైటింగ్స్ అవన్నీ వచ్చాయి. ఇంకా అవన్నీ ఇవేంటంటే అమెజాన్లో తీసుకున్నారంట. ఇంకా కొన్ని ఉన్నాయండి, బెలూన్స్ అని అవన్నీ వచ్చాయి. ఇంకా ఇలాగా అయితే మేము ఏంటంటే లెవెన్కి స్టార్ట్ చేసాము. ఇంకా ట్వెల్వ్ కల్లా ఇది ఫినిష్ అవ్వాలని చెప్పని ఆ కుక్కర్ డెకరేషన్కే ఎంత టైం పట్టిందంటే అంత టైం. ఇక్కడ ఏంటంటే ఇది బ్యానర్ కట్టే దగ్గర కొంచెం లేట్ అయిందనమాట. అంటే ఎలా కట్టాలి అని చెప్పని చివరికైతే ఇంకా అలా కట్టేసాం. లైటింగ్స్ అయితే వెలుగుతున్నాయో లేదని ఇలా ఆన్ చేశారు, బాగానే వెలుగుతున్నాయండి. ఈడేంటంటే నైట్ కదా, లైటింగ్ అంతగా లేదనమాట. ఇంక ఇవన్నీ వాళ్ళు తెచ్చినవన్నీ ఇలాగ కడుతూ ఉన్నారు వీళ్ళైతే. ఇంకా వీడు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు మా పెద్దోడు. వాడికంటే నిద్ర వస్తారు పడుకోపోరా అంటే ఆహా లేదు అని చెప్పని వెళ్ళేసి మొహం కడుక్కొని ఇంకా వచ్చారంటే కేక్ కటింగ్ ఉందనమాట. కేక్ అవి తెచ్చారు కదా, ఇంకా అవన్నీ చూస్తే నిద్రపోతారు నిద్రపోరు కదండి. ఇంకా ఇదిగో వెడ్డింగ్ యానివర్సరీ అని వచ్చింది అనమాట. ఆ లెటర్స్ అవన్నీ వీళ్ళు ఇలాగ స్టార్ట్ చేస్తూ ఉన్నారు ఎలా పెట్టాలని చెప్పని. ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ ఏమో రాంగ్ పెట్టారు, ఇంకా తర్వాత తీసేసి మళ్ళీ ఈ హెచ్ఏ అనమాట స్మాల్ లెటర్స్ వచ్చినాయి. హెచ్ ఏంటంటే హ్యాపీ అనేది హెచ్ ఒకటే పెట్టి ఏఏపి అనేది సపరేట్గా పెట్టాడనమాట. తర్వాత మళ్ళీ వెళ్ళి ఏ తీసేసి మళ్ళీ ఇంకా సెకండ్ టైం ఏంటంటే మొత్తం అనమాట కరెక్ట్గా ఇలాగా పెట్టేశారు, సెట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ సెట్టింగ్ అంతా బాగా నీట్గా ఇస్తున్నారండి వీళ్ళైతే. అప్పట్లాగా కాదు, అప్పట్లో ఏదో కటింగ్ పేపర్ మీద ఏదో సంథింగ్ అలా వచ్చేది కదా. ఇదో ఇక్కడ ఏంటంటే నేను మంచం మీద కూర్చొని ఉన్నాను. అదే చెప్తున్నాను మీకోసం నేను చేతికి కూడా గోరింటా పెట్టుకో కాళ్ళకు ఒకటే పెట్టుకున్నానమ్మా, మీకు హెల్ప్ చేద్దామని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇద్దో ఇలా బెలూన్స్ అవన్నీ ఊదేసేసామండి మేమైతే. ఒక ఈ బెలూన్స్లు ఏంటంటే ఒక త్రీ బెలూన్స్ వచ్చి దాంట్లో చమ్కీల్లా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని ఆ త్రీ బెలూన్స్లో వేస్తారు, భలే ఉన్నాయండి అవైతే కలర్ఫుల్గా కట్ చేసి. ఇంకా వీడికి కూడా ఈ పెద్దోడు కూడా వాళ్ళకైతే హెల్ప్. మా చిన్న నిద్రపోవడం మంచిదైంది, లేకపోతే వాడికి నిద్ర వస్తుంది. కానీ మేము ఈ పని అంతా చేస్తాం కదా, కొంచెం చిరాకు పెట్టిస్తూ ఉంటాడనమాట.
మా వాడు చూసాడా, లేస్ అయితే తెచ్చి పెడితే అవి నైట్ కొంచెం రేపటికి ఉంచుకోరంటే లేదు ఇప్పుడే తింటున్నాడు అనమాట వాడు. పిల్లలు కదండి, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఆకలేస్తుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇద్దో ఇలా అయితే డిజైన్ చేసామన్నమాట. గాలి కొడుతుంది బాగా, చల్లగాలి కొంచెము. ఇంకా అలా సింపుల్గా చేశారు. దీన్ని చేయడానికి గంట పట్టిందండి మాకు. ఇది చమ్కీలు ఉన్నాయి కదా, ఆ బెలూన్స్ అన్ని కిందేసాం మేము. ఇలాగ కూల్ కేక్ అయితే తెచ్చాడనమాట వాళ్ళ తమ్ముడు, వాళ్ళిద్దరికి సర్ప్రైజ్గా ఇచ్చాడు ఇవన్నీ. ఇంకా మేమేం చేస్తామంటే ఈ కేక్ అయితే ఇక్కడ పెట్టేసి, అసలు ఫ్రిడ్జ్లో పెట్టుంటే బాగుండేది. మేమేం చేసామంటే ఇంకా ఇంకా ఇలాగ కేక్ అయితే పెట్టేసి, వీడేంటంటే ఏవో అవేంటి చిచ్చుబుడ్లు అంటారు కదా, చిచ్చుబుడ్లు అవి తెచ్చాడు అనమాట. ఒక రెండు తెచ్చాడు. అదేమో ఎలగట్లేదు, అందరూ నవ్వుకుంటూ ఉన్న తర్వాత అగ్గిపెట్టేదో తెచ్చేసి అవి ఇవి తెచ్చి ఇంకా ఇలా కాలుస్తూ ఉన్నాడు. రెండు తెచ్చాడు. అదో మా పెద్ద మా పెద్దోడు కూడా దాంట్లో సంచిలో పెట్టుకొని ఉన్నాడండి. ఇక అగ్గిపెట్టెలు ఏంటంటే ఎలగట్లేదు అనమాట. వాడు ఏదో తెచ్చాడు, అది అస్సలు ఎలగట్లేదు. తర్వాత మామూలు అగ్గిపెట్టె తెచ్చుకొని ఇంకెక్కడ అందరం నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా సరదాగా అలా జోకులు వేసుకొని నవ్వుకుంటూ ఉన్నాము. మా మా చిన్నాడు ఒక్కడే నిద్రపోయాడు పాపం. ఇంకా అందరం అయితే ఇలా బయటకు వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తూ ట్వెల్వ్ అయిందంటే ట్వెల్వ్ దాటింది, ట్వెల్వ్ టెన్ అలా అయిందనమాట. ఇంకా ఇలా నేనైతే ఇటు సైడ్ ఉండేసి ఇలా వాళ్ళు షూట్ చేస్తూ ఉన్నాను మేరీ ఫోన్లో నుంచి. ఇంకా మా పెద్దోడు కూడా అటు అటు సైడ్ వెళ్ళేసి నుంచున్నాడండి. ఇవి రెండు ఒకటే చాలన్నారు వాళ్ళు, మళ్ళీ ఎందుకు లేదు వేస్ట్ అయిపోద్ది అని చెప్పని మళ్ళీ ఇంకోటి కూడా కాల్చామన్నమాట. సెకండ్ది అయితే భలే వచ్చింది, ఫస్ట్ది ఎక్కువ పొగ అలా వచ్చేసింది. ఇంకా తర్వాత ఇవేంటి షార్ట్స్ అంటారు కదా, అవి ఎంత థర్టీ షార్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా తెచ్చాడనమాట వాళ్ళకి సర్ప్రైజ్గా అనమాట వీడు. ఇంకా ఇదేంటంటే వాళ్ళ బావకైతే నచ్చవు ఇంకా, కానీ ఇంకా వీళ్ళందరూ తెచ్చారు కదా, ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా ఎట్లాగో ఎంజాయ్ చేశాడనమాట వీటిని. వీడంటే వీటిని ఏంటంటే ఈ రాళ్ళు అవి పెడితే అటు ఇటు కదలదు అని చెప్పనేసి ఇంకా దాని చుట్టూ కూడా రాళ్ళు అవి పెట్టేశారనమాట. ఒత్తి అవన్నీ ఉంటాయి కదా, దానికి వెలిగించేస్తే ఇన్ని థర్టీ షార్ట్స్ అంటారు కదా, అవి తెచ్చాడనమాట. వాటిని తెచ్చేసి అది కౌంట్ చేస్తూ ఉన్నాడు, ఎన్ని తెచ్చారని. అటు సైడ్ ఉండవు అవన్నీ అడుగుతూ ఉన్నారు వీళ్ళు. ఇంకా అలా ఏముండవు అది ఇది చెప్పుకుంటూ ఉన్నారు అనమాట. తర్వాత ఈ వెలిగించేటప్పుడు కూడా భయపడుతున్నాడు కొంచెం. వీళ్ళు ఏంటంటే వాళ్ళు చూసారా, వాళ్ళిద్దరు ఫోటో షూట్ దిగుతూ ఉంటారు వెళ్ళేసి, వీళ్ళు ఇవి ఇప్పుడల్లా ఎలిగేటట్లేదులే అని చెప్పని అటు సైడ్కి వెళ్ళి అక్క కూతురు ఇంకా ఇంకా వాళ్ళ హస్బెండ్ వాళ్ళు అటు సైడ్ వెళ్ళేసి ఫోటో షూట్ దిగుతూ ఉన్నారనమాట. మా అక్క అయితే లోపలికి వెళ్ళిపోయింది భయపడి. ఇంక మా చిన్నోడేమో లేలేదులేండి, నిద్రపోయాడు. వాడికి ఏంటంటే కూలర్ ఉండింది, కూలర్ వేసామన్నమాట. ఇదో ఇంకా చూసారా ఎలగలేదు అవి. తర్వాత నేను ఆపోజిట్కి వెళ్ళి ఇంకా తర్వాత ఎప్పటికో ఎలిగాయి అనమాట. ఇంక వాళ్ళు కూడా ఏంటంటే ఇంకా అక్కడి నుంచే చూసారు, చూస్తూ ఉన్నారు ఇంకా బయటికి రాకుండా. ఇంకా నేను కూడా ఆపోజిట్లో వెళ్ళి ఇలా ఇలా షూట్ చేస్తూ ఉన్నానండి. ఈ షార్ట్స్ ఇవన్నీ పైకి వెళ్ళేసి బాగా కలర్ఫుల్గా వెలుగుతూ ఉన్నాయన్నమాట. ఇదో ఆ పైనంతా చూసారా, అంత కలర్ఫుల్గా వెలుగుతూ ఉన్నాయి. నా దగ్గర ఏంటంటే రెండు ఫోన్స్ ఉన్నాయి కాబట్టి వీటిని సరిగా షూట్ చేయలేకపోయాను. ఇంకా ఫస్ట్ ఏంటంటే ఈ పైకంత పైన అయితే మనకు కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి కదా, ఇలాగా వాళ్ళ బామ్మర్ది అయితే వాళ్ళకి ఏమంటారు బాగా సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. కేకు అలాగే ఇలాగా ఇవన్నీ ఏంటి షార్ట్స్ అని, తర్వాత వచ్చి చిచ్చుబుడ్లు ఇవన్నీ వీటితోటి వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అక్క కూతురు కూడా ఆ అబ్బాయికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంది కదా, తను కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇలా ఇలాగైతే ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఫొటోస్ తీయడానికి సరిగా లైటింగ్ రావట్లేదు కదా, సరే అని చెప్పని వీళ్ళు ఒక అదే ఈ ఎల్ఈడి లైట్స్ ఉంటాయి కదా, ఇది వచ్చి వీళ్ళు ఏం చేశారంటే చేతితోటి పట్టుకుందాంలే అనేసి ఇంకా వాటిని అయితే ఇలాగా తీస్తూ ఉన్నారంట. అదంట వాళ్ళ మేరీ పుట్టినప్పుడు తీసుకున్నారంట, అప్పటి నుంచి ఆ లైట్ అలాగే ఉందని మా బావ ఏంటంటే వాళ్ళ అల్లుడికి చెప్తున్నాడు అనమాట, ఇది మేరీ పుట్టినప్పుడు తీసుకున్నాము అని చెప్పని. ఇంక ఇట్లా లైట్ అయితే దాన్ని కనెక్షన్ ఇచ్చేసి మా అక్క కొడుకు అయితే పట్టుకొని ఉన్నాడు దాన్ని. ఇంకా వీళ్ళు ఏంటంటే ఆ కేక్ ఏంటంటే కూల్ కేక్ కదండి, కొంచెం లైట్ ఏంటంటే లైట్ కరుగుతున్నట్టు అట్లా అనిపించింది అనమాట. అసలు మేమేంటంటే ఆ టపాస్లో అట్లా పడిపోయి దీన్ని బయట పెట్టేసాము. ఇంకా లోపల కానంటే ఇవి చూసారా, ఇవేంటి స్ప్రేలు కొడతారు కదా, అవి మీ అక్కకు కొట్టు అని చెప్తూ ఉన్నాడు అనమాట వాడు లక్కీకి. వీడిద్దరు పట్టుకొని ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు అటు ఇటు పట్టుకొని ఉన్నారు, వాళ్ళ మీద కొట్టాలి. తర్వాత మా బావ అయితే వాడి చేతిలో తీసుకొని ఇంకా నువ్వు వెళ్ళు నాన్న అని చెప్పని ఇంకా వాడిని అయితే పంపించేశాడు. ఇంక వీళ్ళిద్దరు ఏంటంటే మ్యాజిక్ క్యాండిల్స్ తెచ్చాడు వీడు అక్క కొడుకు, ఇంకా వాటిని వెలిగిస్తూ ఉన్నారు వాళ్ళైతే మ్యాజిక్ క్యాండిల్స్. వీడేమో అటు ఇటు ఎట్ట కొట్టాలన్న అని చెప్తూ ఉన్నాడు, ఇంకా అట్లా కొట్టరా అని చెప్తూ ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరు అలాగా ఎవరు లేరండి, మా వరకే సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఇంకా నిద్ర వస్తుంది ఒక పక్క, నాకైతే జర్నీ చేశాను కదా, ఇంకా సరేలే పాపము వీళ్ళ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ కదా అని చెప్పని ఇంకా నేను కూడా నిద్ర ఆపుకున్నాను. మ్యాజిక్ క్యాండిల్స్ కదా ఇంకా ఊదమంటూ అట్లాగా ఇద్దరు చూసారా వీళ్ళు వాళ్ళ ఇవేంటంటే వాళ్ళ బావకు నచ్చవంట. ఇంకా సరే అని చెప్పని ఇంకా అయినా కానీ వీడంతా వల్ల మా అక్కండి మీ బావకు రా కొట్టాల్సింది, మీ అక్కకి కాదు. తర్వాత వాళ్ళ బావ వచ్చి ఇంకా వాడు కొడుతుంటే అయిపోయింది. వీడి అదృష్టం బాగుందనమాట లక్కీకి. ఇంకా అలాగా సరదాగా ఉందనమాట. ఇట్లా కొన్ని కొన్ని సరదాగా సిచ్యువేషన్స్ సన్నివేశాలు అంటే బాగుంటాయి కదా, ఇంకా అలా అనమాట. వీళ్ళైతే ఇట్లా ఎంజాయ్ చేశారు. తర్వాత ఏంటంటే ఇంకా ఈ పిల్లి ఏంటంటే ఇవన్నీ తుడుచుకొని వస్తాను, జిడ్డు జిడ్డు ఏం తుడుచుకునేది, ఫస్ట్ కేక్ కట్ చేయమని తర్వాత తుడుచుకుందులే అని చెప్పని మేమైతే ఇంకా కేక్ కటింగ్ చేయించాము. వీళ్ళు ఏంటంటే ఇది కూల్ కేక్ కదండి, ఇప్పుడు ట్వెల్వ్ అంటే సాటర్డే వస్తుంది కదా, వీళ్ళు తినరు అనమాట.
ఇంకా అందుకని వాళ్ళు సున్నుండలు తెచ్చుకున్నారు. డబ్బా ఒకటి పక్కన పెట్టుకున్నారు వాళ్ళు. కేక్ ఏమో మీరు తినండి మళ్ళీ, అంటే మేము కేకు తేకపోతే ఇంకా అదొక అంటే ఫీలింగ్ బాగుండదు. కేక్ కటింగ్ తెస్తాం కదా, కేక్ అంటే కేక్ కటింగ్ చేయించడానికి తెస్తాం కదా, అందువల్ల ఏంటంటే వాళ్ళు మీ వరకు తినండి కేకు అని చెప్పని ఇంకా మా వరకు ఇద్దో. నేను చెప్పే కదా బెలూన్స్ అవి చూసారా ఎంత బాగున్నాయంటే భలే ఉన్నాయన్నమాట. అలాగా రావటం చాలా బాగున్నాయి చమ్కీలు. ఇంకా అలాగా త్రీ బెలూన్స్ ఉంటే ఇంకా వాటన్నిటిని ఏంటంటే ఇలాగా వాడు ఏంటంటే వెనకాల వెళ్ళేసి, వాడు హైట్ ఉన్నాడు కాబట్టి అలాగా అవన్నీ కట్ చేసాడు అనమాట. ఇద్దో బెలూన్స్ అవన్నీ కేక్ పెట్టుకోండి అని చెప్పి ఇంకా అట్లాగా ఇంకా వాళ్ళిద్దరైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా పోయిన సంవత్సరం మాకైతే ఎలా ఉండిందంటే అసలు ఎండాకాలం కదండి, ఇలా పెళ్ళయింది ఎండాకాలంలో అసలు ఎందుకు లేదు చెమటలు కార్చుకుంటూ భయంకరంగా ఉందనమాట. ఇంకా మా వాడు కూడా వాళ్ళకైతే సున్నుండలు ఉన్నాయి కదా, ఆ సున్నుండలే పెడుతూ ఉన్నాడు. కేక్ అయితే తినలేదు వాళ్ళు. కేక్ ఏంటంటే వీళ్ళ పిల్లలకి వీళ్ళకి పెట్టారండి కేకు. ఇంకా నేనేంటంటే షూట్ చేస్తూ రమ్మంటుంది, మేము అలా వస్తాలే మీరు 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 కానివ్వండి అని చెప్పాను. వాడికైతే కేక్ అయితే దోపేస్తూ ఉన్నారు. ఇంకా వాడు కూడా ఎప్పుడెప్పుడు కేక్ తిందామా అన్నట్టు నడుచున్నాడు కదండి. ఇంకా పిల్లలకి తెలియదు కదా అలా అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళ అత్త మా అమ్మకి, తర్వాత వాళ్ళ బామ్మర్ది వీళ్ళందరూ తిన్నారు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వెళ్ళారనమాట. ఇంకా వెళ్ళేసి వీళ్ళు కూడా వాళ్ళకి ఇలాగా అదే వాళ్ళు తెచ్చుకున్నారు కదా స్వీటు, ఇంకా అది పెట్టేస్తూ ఉన్నారు వాళ్ళకి. వీళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న కేక్ మాత్రం తీసుకొని ఇంకా వీళ్ళకి పెడుతూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా ఏంటంటే విషెస్ చెప్పాను ట్వెల్వ్ అవగానే ఇద్దరికి. యాక్చువల్గా అయితే నేను వెళ్ళేదాన్ని కాదండి. ఇప్పటికే ఎన్ని టూ సెకండ్ టైం అనమాట ఇప్పుడు నేను నెల్లూరు వెళ్ళడము. అది కూడా అక్క కూతురు వస్తేనే వెళ్తాను, మామూలుగా అయితే ఇంకా వెళ్ళేది లేదనమాట అంతగా. అయితే మళ్ళా కూడా వెళ్ళాలి, మళ్ళీ కూడా వేరే పని ఉందనమాట. మళ్ళీ కూడా వెళ్ళాలి. వెళ్ళేసి ఈసారి ఏంటంటే ఇంకా పిల్లల్ని కూడా ఇప్పుడు ఇంకా పిల్లలు ఇంకా అందరం ఉన్నాం కదా, మళ్ళీ ఈ ఎండల్లో వెళ్ళాలంటే ఇంకా ఎట్లా ఉంటుందంటే అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇదండి ఇలాగ పిల్ల వీళ్ళకి ఏంటంటే కేకు కటింగ్ చేసి వీళ్ళందరూ పెట్టుకుంటూ ఉంటారు చూసారు. ఆ పిల్లకి వాళ్ళ ఆయన అయితే కేక్ పూసేశాడు. ఇంక వీళ్ళిద్దరు ఫైటింగ్స్ అనమాట. ఈడ ఈడు వెళ్తే వీళ్ళు వెళ్ళేటప్పటికి ఈ పిల్ల మళ్ళా ఆ అబ్బాయికి పూయాలని మేరీ. ఇంక ఈడు ఏమంటే అక్కడ ముందు ఉండండి అమ్మా నేను కేక్ పెట్టిన తర్వాత మీరు తర్వాత మీరు పూసుకుందరులే అని చెప్పి ఈడు కేక్ పెడుతూ ఉన్నాడు. ఇంక తర్వాత ఓడింటే వాళ్ళు పెట్టాలి కదా, ఇద్దరు వాళ్ళిద్దరు ఆటలు అయితే అలా సరదాగా ఉన్నాయన్నమాట. ఇంక తర్వాత ఇద్దరు ఏంటంటే ఇలా కేకు ఇంకిద్దరు పూసుకుంటూ ఉన్నారు. ఈడేదో చెప్తున్నాడు, అమ్మ ముండమ్మ నేను పెట్టని అమ్మ తర్వాత మీరిద్దరు మళ్ళీ ఆడుకుందరులే అని చెప్పని ఇంకా అట్లా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాడు వాడు పిల్లకాయ.
ఇంక ఎట్టకేలకైతే పూసిందనమాట కొంచెం వాళ్ళ ఆయనకి కూడా. ఇంకా వాళ్ళ ఆయన అయితే ఆ పిల్ల మొహం మొత్తం పూసేసాడు పాపము. ఇంక అట్లా ఇద్దరైతే ఇంక ఇట్లాగే కదండి, కొన్ని సరదా సరదాగా ఉంటాయి కదా, స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి కదా. ఇట్లా ఇద్దరైతే అలా కేక్ పూసేసుకున్నారనమాట. ఆ తర్వాత వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యేసి ఫేస్ వాష్ చేసుకున్నారు వాళ్ళు. ఇంకా కాసేపు ఉండి మేము మళ్ళీ చేసుకుందాం అన్నా కానీ వినలేదు. ఇంకా వీడేమంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ, ఎందుకంటే వాడు ఫోటో దిగాలని చెప్పని వాళ్ళతోటి ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. పాపం మా చి మా లక్కీ వాళ్ళు వచ్చే గ్యాప్లో ఇంక వీళ్ళిద్దరైతే ఇలా తింటూ ఉన్నారనమాట. ఇంకా అలాగే ఇంకా తర్వాత ఆ వీళ్ళు కూడా ఫేస్ వాష్ చేసుకొని ఇంక వచ్చేసింది. ఇంకా వాళ్ళ తమ్ముడికి కేక్ పెడుతూ ఉంది. ఇంకా వాడు కూడా ఏంటంటే ఇంకా ఇద్దరు వాళ్ళిద్దరైతే ఇంకా ఇలాగ వాళ్ళ తమ్ముడికైతే కేక్ తినిపించారు. ఇంకా నేనేంటంటే గిఫ్ట్ తీసుకెళ్ళానండి. గిఫ్ట్ అంటే ఏం లేదండి, ఏదో నాకు తోచింది ఒక డ్రెస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కీ చైన్ వాళ్ళిద్దరిది పెట్టేస్తానమాట. ఇంకా అయితే నేను మర్చిపోయాను. తర్వాత గ్యాప్లో నేనేంటంటే నన్ను షూట్ చేయను, నేను అసలు బాగాలేనండి, నైట్ వేసుకుని ఉన్నాను, బాగాలేను, నన్ను తీయద్దురా అని చెప్పాను. వాళ్ళ ఫోన్లో తీసుకున్నారు వాళ్ళు, నా ఫోన్లో తీయలేదట్టను. ఇదేంటంటే ఆ పిల్ల ఏంటంటే వాళ్ళ ఆయనకి ఇలా వాచ్ తీసుకుందండి. వాచ్ తీసుకొని ఇలా గిఫ్ట్గా అయితే ఇచ్చిందనమాట. ఏం వాచ్ అంటారు ఇది మర్చిపోతున్నానండి అన్నీ నేను. ఛార్జింగ్ వాచ్ ఉంటుంది కదా అలా అనమాట, అది తీసుకునింది. ఇంకా అదైతే ఇంకా అలా ఆయనకైతే గిఫ్ట్గా ఇచ్చిందనమాట తను. తర్వాత నేనేంటంటే మా ఆ పిల్ల గిఫ్ట్ ఇచ్చేదాకా నాకు నేను తెచ్చానన్నది గుర్తు గుర్తు రాలేదు నాకు. ఇంకా గబగబాలు వెళ్ళేసి ఇద్దో నాన్న గిఫ్ట్ ఇరా బావకే అని చెప్పాను. ఇంకా వాడి చేత అయితే ఇప్పించానండి ఒక కీ చైన్ ఒకటి, ఇంకా అలాగే ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇంకా అలా తీసుకొని ఇంకా వాళ్ళకైతే ఇస్తూ ఉన్నాను అనమాట. ఈడేంటంటే సిగ్గుపడిపోతున్నాడు భయంకరంగా వాళ్ళ బావని చూసేసి. అసలు ఎలా ఎంత సిగ్గు అంటే అంత సిగ్గుపడిపోతున్నాడు అనమాట. ఇంకా అలాగా అదంతా తీసేసుకొని అదేంటి కింద పడిపోయింది సరే అది ప పడేసి ఇంకా తర్వాత వాళ్ళ బావల్ల వాడిని మధ్యలో పిలిపించేసి ఇంకా వాడికి అంతా కీ చైన్ అవన్నీ దాని మీద పెట్టేసి ఇంకా అలా ఫోటో అయితే దిగారనమాట. మధ్యలో పెడితే మేమేంటంటే ఇదేందిరా నువ్వు నువ్వు నీకు వాళ్ళు ఇచ్చినట్టున్నారని చెప్పని మళ్ళీ వీళ్ళు అనేసి వీడిని మళ్ళీ ఈ చివరి నుంచో పెట్టేసి ఇంక మళ్ళీ ఇద్దో ఇలాగైతే తీసుకున్నారనమాట వాడి దగ్గర గిఫ్ట్ అయితే. ఇదండి నా లాగ్ అయితే. ఇంక ఈ పాప ఏంటంటే మొత్తం ఇప్పేసేసింది, డ్రెస్ చూసుకుంది, ఇంకా బాగుంది పిన్ని అని చెప్పింది. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. చాలా చాలా.